బ్రహ్మదేవుడితో నీ మాటను నిజం చేసుకో అన్నాడు. నా మాట ఏముందా నిజం చేసుకోవటానికి? ఋషులు చెప్పిన వాక్కులేవి అసత్యములు కావు అని నువ్వు వేదంలో చెప్పావు, మేము మాటిచ్చాం కాబట్టి ఆ మాట నిజమయ్యేటట్టు చూడు. వెంటనే ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని ఆయన చెవిలో పంచాక్షరి చెప్పి, దీన్ని నువ్వు ఆరాధన చేయి, రోజు రుద్రాక్ష భస్మాన్ని ధరించడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎవరైనా పెద్దల దగ్గర మీరు నమస్కరిస్తే వాళ్ళు ఏం ఆశీర్వదిస్తారు మిమ్మల్ని? దీర్ఘాయుష్మాన్ భవ అంటారు. దీర్ఘాయుష్మాన్ భవ అని ఎందుకంటారు మిమ్మల్ని? అంటే ఎక్కువ కాలం బతికి అన్ని రకరకాల పిండి వంటలు చేసుకొని తిని అందరితో కలిసి ఎంజాయ్ చేయండి మిమ్మల్ని. ఆయువు అనేది ఒక అవకాశం అండి మనిషికి. శరీరం ఉన్నప్పుడే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని. నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తూ నీ జీవితాన్ని ముక్తి పథంలో ముందుకు తీసుకువెళుతూ మళ్ళీ పుట్టుక లేకుండా చేసుకోవాలంటే ఉపయోగపడేది ఈ దేహం. కాబట్టి వాడు ఏం నిన్ను దీవించేటప్పుడు ఏం చెప్తున్నాడు అంటే సాధన చెయ్యమన్న విషయాన్ని చెప్తున్నాడు. ఇలా ఈయన రోజు ఆ రుద్రాక్షలు భస్మాన్ని ధరించి.